హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్, మీరు చూస్తున్న Vinnu agriculture YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే మా కంది పంట కూడా మీకు ఒకసారి చూపిస్తాననే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. అయితే ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా కంది పంట అయితే వేసినాం కదా అండి. ఇగో ఇప్పుడైతే మీకు ఏ విధంగా ఉన్నదని చాలా రోజులు అయిపోయింది కదా, ఈ పొలానికి వచ్చి కూడా నేను చాలా రోజులు అయిపోయింది. ఒకసారి ఏ విధంగా ఉన్నదో కూడా మీకు చూపిస్తామనే ఉద్దేశం అయితే ఈ వీడియో తీస్తున్నారు. అయితే చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నది అనేది. ఇగో చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నది, మనకు చాలా ఎక్సలెంట్గా ఉన్నది. చూడండి ఏ విధంగా ఉన్నది అని. ఇగో చూడండి మనకు పూత అన్నీ వచ్చేసినాయి. ఇగో ఈ విధంగా ఉన్నది మనకైతే. అయితే దీనికైతే ఒకసారి వర్షం పడితే బాగుంటుంది. వర్షం పడితే ఏంటంటే మనకు ఎక్సలెంట్గా వస్తుంది, కానీ వర్షం అయితే లేదండి దీనికైతే. అయినా బాగానే ఉన్నది మనకు, చాలా రోజులు అయిపోయింది వర్షం పడ అయితే. ఇది మనం వర్షాధారంగా ఆధారంగానే పండిస్తున్న పంట అండి. ఇది మనకు ఇది వర్షం మీద ఆధారపడి పండిస్తున్న కంది పంట ఇది మనకైతే. ఇక్కడైతే వాటర్ ఫెసిలిటీ ఉండదు మనకు ఈ ఈ పొలంలో అయితే. ఇక్కడ చూస్తున్నాక ఏ విధంగా ఉన్నది అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నది మనకు ఈ కంది పంట అనేది. కాకపోతే దీనికి ప పదిహేను రోజుల క్రితమే అయితే మనము కోరాజిన్ పురుగు మందు అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. పదిహేను రోజుల ముందు అయితే మనం కోరాజిన్ స్ప్రే చేసేసినాం ఆల్రెడీ, అందుకే ఇప్పుడు కూడా మనకు బాగానే ఉన్నది. కాకపోతే ఇంకోసారి మనం కోరాజిన్ అయితే మందు స్ప్రే చేయాల్సిందే కంపల్సరీ. అయితే ఇప్పుడైతే మనకు గింజలు నిండే దశలో అయితే ఉన్నాయండి. ఇక ఇక్కడ చూస్తున్నాక ఇది ఇది మనకు ఒకసారి విప్పితే ఏంటంటే మీకు చూపిస్తాను ఏ విధంగా ఉందనేది. అయితే దీని మధ్యలో అయితే మనం సోయాబీన్ వేసినాం, అది అందరికీ తెలిసిన విషయమే. ఇగో ఏ విధంగా ఉన్నది కూడా మీకు చూపిస్తాను. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో గింజలు అనేవి మనకు ఇగో ఏ దశలో ఉన్నాయి గింజలు. ఇగో గింజలు అయితే ఈ విధంగా ఉన్నదండి మనకు. అయితే పూర్తిగా అయితే నిండలేదు ఇంకా, ఇగో పూర్తిగా అయితే మనకు నిండలేదు, మామూలుగానే నిండింది. కాకపోతే ఇంకా పూత కూడా ఉన్నది మనకు. ఇంకా పూత మొత్తం అయితే మనకు గింజల రూపంలో అయితే మారలేదు. ఇంకోసారి అయితే మనం కొరాజెన్ అయితే స్ప్రే చేయాల్సిందే. అయితే కొరాజెన్ స్ప్రే చేస్తే ఏంటంటే మనకు ఒకసారి స్ప్రే చేస్తే రిజల్ట్ అయితే పర్వాలేదు మనకు అయితే బాగానే ఉన్నది కొరాజెన్ స్ప్రే చేసినప్పటి నుంచి ఇప్పుడు అయితే. అయితే ఇంకోటి ఏంటంటే మనకు లోపల కొన్ని గింజలు నిండిన నిండిన దాంట్లో ఏంటంటే ఇగో ఇక్కడ చూపిస్తాను మీకు. ఇగో ఇక్కడ ఇక్కడ ఈ గింజని చూడండి ఒకసారి. ఇగో ఇక్కడ చూడొచ్చండి మీకు ఏ విధంగా ఉన్నది. ఇదైతే ఏ పురుగు పట్టిందో ఈ విధంగా అయితే కొన్ని కొన్ని చోట్ల అయితే ఈ విధంగా ఉన్నది. కానీ చాలా చోట్ల అయితే మనకు బాగానే ఉన్నది. ఇది మనకు వందలో ఈ పర్సెంట్ వందలో కొన్ని ఒకటో రెండో ఈ విధంగా ఉన్నాయి, కానీ వేరే అయితే మనకు చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే మనకు ఇంకోసారి కత్తెర పురుగుది మందు కూడా మనం స్ప్రే చేయాల్సిందే. అయితే ఇప్పటికైతే ఇప్పటికైతే మనకు చాలానే బాగున్నాయి, ఇప్పటికైతే బాగానే ఉన్నదండి మనకైతే. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పురుగు వచ్చేసి, ఈ పురుగు మందు కూడా మనం ఒకసారి కొరాజెన్ స్ప్రే చేసేస్తే ఇలాంటి పురుగు కూడా మనకు ఉండవు. ఆల్రెడీ ఒకసారి స్ప్రే చేసినాం కానీ తక్కువ ఉన్నాయి ఇప్పుడు. కానీ ఇప్పుడు కూడా మనం స్ప్రే చేస్తే ఏంటంటే మనకు చాలా తక్కువ ఉంటాయి. ఇగో ఇక్కడ చూస్తున్నా కదా, ఇగో ఈ పురుగు ఏదంటే మీకు క్లారిటీగా చూపిస్తాను.
ఇగో ఇక్కడ చూడొచ్చు మీరు, మనకు పూతన అనేది మొత్తం ఇది పీల్చడం జరుగుతుంది. ఇగో ఈ పురుగే మనకు సేమ్ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇగో పారిపోతుంది. ఇగో ఈ కలర్లో ఉన్న పురుగు ఏంటంటే మనకు ఇక ఇది ఈ గింజల్ని, లోపల ఉన్న గింజల్ని కూడా మనకు డ్యామేజ్ చేయడం జరుగుతుంది. ఇంకా మనకు కత్తెర పురుగు కూడా ఉన్నది. ఆ ఆ పురుగు మందు కూడా మనం కొట్టేస్తే ఏంటంటే మనకు ఈ కంది పంట కూడా చాలా ఎక్సలెంట్గానే వస్తుంది. కానీ ఇప్పటికైతే మనకు చాలా బాగుందండి కంది పంట. ఇగో ఇప్పటికైతే దీనికైతే వాటర్ కూడా మనం పారిపియాలి. ఇంకా ఇది వర్షాధారంగానే పండిస్తున్న పంట కాబట్టి మనకైతే ఈ విధంగా ఉన్నది. అదే ఒకవేళ మనకు వాటర్ పారిపిస్తే ఏంటంటే చాలా ఎక్సలెంట్గా వస్తుండని నా ఉద్దేశం అయితే. ఇవి చూస్తున్నా కదా, ఈ విధంగా ఉన్నదండి మనకు మొత్తం పొలం మొత్తం అయితే ఈ విధంగానే ఉన్నది. మనకు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అప్పుడైతే దీని మీద గ్యాప్ అయితే చాలా ఎక్కువ ఉండేది, కానీ ఇప్పుడు చూస్తున్నా కదా, ఇప్పుడైతే కలిసిపోయింది మనకు గ్యాప్ కూడా. ఇగో ఇప్పుడు చూడ్డానికే మనకు గ్యాప్ లేదు, చాలా దూరం ఇక్కడ నుంచి ఈ సాల్ నుంచి ఈ సాలు మనకు చాలా దూరం ఉన్నది. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు ఇలా పైనుంచి చూస్తే ఏంటంటే మనకు మొత్తం కలిసిపోయినట్టుగా ఉన్నది. అప్పటికైతే మనకు చాలా దూరం ఉండే. చూడండి ఎంత మనకు వ్యాప్తి చెందింది అనేది, చాలా దూరం. దీనికైతే కంది పంటకైతే మనకు చాలా ప్లేస్ కావాలి. ఎంత ప్లేస్ ఎక్కువ ఉన్నాయంటే మనకు అంత వ్యాపిస్తుంది ఈ పంట అయితే మనకు. ఇదే ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చూస్తున్నాగా ఈ సాల్కి ఈ సాల్కి మధ్య దూరం మధ్య దూరం వచ్చేది మనకు ఈ సోయాబీన్ ఎన్ని ఎన్నిసార్లు ఉండే అంటే మనకు ఎనిమిది నుంచి తొమ్మిది సార్లు అయితే ఉన్నది. అంత సార్ల మధ్యలో మనకు ఈ కంది పంట అనేది ఉన్నది. ఇక్కడ చూస్తున్నా కదా మనకు పోవడానికి కూడా చాలా మొత్తం కప్పేసింది మనకు. చూస్తున్నాగా మొత్తం చాలా ఎక్సలెంట్గా ఉన్నది నాకైతే. ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నది మా కంది పంట. కాకపోతే గింజలు అయితే మనకు పూర్తిగా నిండలేదు. కొన్ని పూత దశలో, కొన్ని గింజలు నిండే దశలో అయితే మనకు ప్రస్తుతానికైతే ఉన్నది. ఇది దాదాపు ఫైవ్ మంత్స్ అయితే అయిపోతుంది. దీనికైతే ఫైవ్ మంత్స్ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే ఉన్నది మనకు. మొత్తం వచ్చేసి మనకు నాలుగున్నర ఎకరాల్లో కంది పంట వేసినాం మనం అయితే. అదే సోయాబీన్ అయితే మనకు ఎక్కువ రాలేదు. కాకపోతే ఈ కంది పంట అయినా మనకు కాస్త ఎక్కువ దిగుబడి చూపిస్తే ఏంటంటే మనకు కాస్త బాగుంటుంది మనకైతే. ఓకే ఫ్రెండ్స్, ఇదే చూడండి ఒక చెట్టు ఏ విధంగా ఉన్నది మనకు. కింద కూడా కాండం కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా ఉన్నది అని. నువ్వు చూడండి, చాలా దొడ్డుగా ఉన్నాయి. ఇలా ఉండాలి మన చెట్టు రూపంలో ఉన్నాయి మనకు. ఇది ఇది చూస్తున్నా కదా అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే లెంత్గా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను.